హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ముందుగా కార్తీక సోమవారం శుభాకాంక్షలు అండి. ఈ కార్తీక సోమవారం, ఈ కార్తీక మాసంలో ఈ సోమవారాలు అనేది చాలా విశిష్టత. మీకు తెలియని ఇంకోటి ఏంటంటే, ఈ కార్తీక మాసంలో అత్యంత శక్తివంతమైన దీపం గురించి మీకు తెలియజేస్తున్నాను. అది నాలికేల దీపం, అదే టెంకాయతో మనం చేసే దీపం అనమాట. ఈ దీపం అంటే శివయ్యకి చాలా ఇష్టం అనమాట. ఈ దీపాన్ని ఎలా వెలిగించాలి, వెలిగించే ముందు మనం ఏ నియమాలు పాటించాలి, ఎలా చేసుకోవాలి, ఇంట్లో మనం ఏ విధంగా చేసుకుని ఈ దీపాన్ని పెట్టుకోవాలి అన్న విషయాన్ని పై మీకు ఒక క్లారిటీ ఇస్తానండి. ముఖ్యంగా మనం ఈ దీపాన్ని పెట్టుకోవాలనుకున్నప్పుడు కార్తీక సోమవారాలు ఈ దీపం పెట్టినా పెట్టకపోయినా ముందు మనం ఐదోతనం అంటే నిండు ముత్తైదులాగా తయారవ్వాలండి. ఫస్ట్ అంటే బొట్టు, చేతి నిండా గాజులు, కాళ్ళకు పసుపు, తలలో పువ్వులు, ఇవన్నీ ముఖ్యంగా మనం పెట్టుకోవాలి. గాజు అంటే ఒకటి వేసుకోవటం కాదండి, కాస్త ఆ చేతికి నాలుగు ఈ చేతికి నాలుగన్నా వేసుకుని పూజ చేయాలన్నమాట. నిండుగా చేయాలి, నిండుగా చేతులకు గాజులు వేసుకుని ఆ తర్వాత మనం లక్ష్మీదేవిగా భావించే ప్రతి ఒక్క వస్తువుకి ముగ్గులు వేసుకుని బొట్టు పెట్టుకోవాలండి. అలాగే తులసి కోట, మనకి కార్తీక మాసం అంటేనే తులసి పూజలు అనేవి ఎంతో ముఖ్యం అన్నమాట. అలాంటి తులసి కోట దగ్గర ప్రతిరోజు దీపం పెట్టుకునేటట్లు ట్రై చేసుకోండి. లేకపోతే సోమవారాలైనా సరే ఈ దీపం పెట్టుకునేటట్టు చూడండి అనమాట. కార్తీక మాసంలో చేసే ఈ తులసి దీపారాధన అనేది చాలా ముఖ్యమండి. ఆ తర్వాత నేను తులసి చెట్టు దగ్గర కూడా మొత్తం ముగ్గులు వేసుకుని పసుపు కుంకుమతో బొట్లు అయితే పెట్టుకున్నా. ఆ తర్వాత మనం ముందు గడపను పూజించాలండి. అది లక్ష్మీదేవితో సమానం. మన ఇంట్లో ఉన్న ఫస్ట్ మనకి ఇంపార్టెన్స్ మనం ఇవ్వాల్సింది ఇంటి ముందు ముగ్గు, ఈ గడపకి పసుపు. ఇదే గడపకి పసుపు రాయటం అంటే చాలా మంది ఊరినే పసుపు రాసి ముగ్గేయటం కాదండి. నేను ఇక్కడ బియ్యపిండితో ఇట్లా ముగ్గేసుకుని ఇట్లా పసుపు కుంకుమతో అలంకరణ చేసుకుంటా. ఆ తర్వాత ముందు వైపు ఉంది కదా, అక్కడ మాత్రం కుంకుమతో బొట్లు పెడతానండి. ఆ కుంకుమతో బొట్లు పెట్టేటప్పుడు మనం ఎన్ని పెట్టుకోవాలి, బొట్లు అనేవి ఖచ్చితంగా ఎన్ని పెట్టాలి అన్న విషయం కూడా నేను చెప్తాను. ఎన్నన్నా అన్ని పెట్టుకోవచ్చు, కాకపోతే ఇన్ని పెట్టుకుంటే ఏంటంటే ఇన్నన్నా ఉండేటట్లు బొట్లు చూసుకోవచ్చు అనమాట. అదే ఇంపార్టెంట్, అన్నీ పెట్టాలి లేకపోతే ఏదో జరిగిద్దని కాదు, కాకపోతే అలా అన్ని బొట్లు వచ్చేటట్టు చూసుకుంటే చాలని చెబుతున్నా. ముందు అయితే పైన అయితే ముగ్గుతో పెట్టుకుని తర్వాత ఇంటి ముందు చక్కగా పసుపు రాసి 16 బొట్లు, 16 కుంకుమ బొట్లు, తర్వాత బియ్య పిండితో బొట్లు వాటి మధ్యలో పెట్టవచ్చు, దానికి లెక్కలేదు. మనం కుంకుమ బొట్టు ఒక్కటే లెక్క అనమాట. 16 కుంకుమ బొట్లు పెట్టుకుని ఆ తర్వాత అటు ఇటు దీపం పెట్టడానికి అష్టదళ పద్మమైనా వేసుకోవచ్చు, లేకపోతే కుబేర ముగ్గు అయినా వేసుకోవచ్చు అనమాట. అందుకే నేనైతే అటు ఇటు కుబేర ముగ్గు అయితే వేసుకుని ఆ తర్వాత ఇంటి ముందు పసుపు రాశాను కదా, దాని ముందు కూడా ముగ్గు వేసుకుని ఇల్లు ఇల్లాలు రెండు ఇద్దరు కలకల్లాడాలండి. మనం ఏదన్నా పూజ చేయాలి అంటే ఇల్లు కలకల్లాడాలి, ఇల్లాలు కలకల్లాడాలి. ఇల్లాలను చూసి ఇల్లుని చూడమంటారు, అదే కదా. ఇంటిని చూసి ఇల్లాలు చూడమంటారు, నాకు సరిగా గుర్తులేదులేండి. చక్కగా అలంకరణ చేసుకుని మనం ఇది చూడంగానే లక్ష్మీదేవి అబ్బా ఎంత బాగుంది, ఇంట్లోకి వెళ్ళాలి నేను అని అనుకోవాలంట. వాకిళ్ళు, ఇల్లు వాకిళ్ళు అనేది అలా ఉండాలి. మనం కూడా ఓ రెడీ అయ్యి ఇదవటం అంటే ఓ నగలై వేసుకుని ఓ హెవీగా అట్లా కాదండి. మనం ఐదోతనం అంటే ఏంటి? బొట్టు, పాపిట్లో బొట్టు, కింద మన మెల్ల పసుపు తాడు, కాస్త నల్లబోసల గొలుసు, చేతి నిండా గాజులు, కాళ్ళకు పసుపు, అదే మన ఐదో తనం.
అంతే.
కానీ ఓ అలంకరణ కాదు, ఎవరి ఇంట్రెస్ట్ వాళ్ళు బట్టి వాళ్ళు అవుతారు. ముఖ్యంగా ఇవి అయితే ఉండాలండి. ఇంటి ముందు దీపాలు కూడా పెట్టుకున్న ఫస్ట్ గడప ముందు దీపం పెట్టుకోవాలి. ఇంట్లో పూజ తర్వాత అయినా చేసుకున్నా ముందు మనం వాకిట్లో ముగ్గేయంగానే గడప ముందు దీపం పెట్టుకోవాలి. మనం తెల్లారక ముందే అలాగే తులసి కోట దగ్గర కూడా దీపం పెట్టుకోవాలన్నమాట. మనం ఇది తులసి కోట దగ్గర మనం పెట్టే ఈ దీపం సూర్యోదయం కాకముందు పెట్టే దీపం కార్తీక దామోదరుడికి చెందిద్ది అనమాట. నేను తులసి కోటలో ఆ విష్ణు స్వరూపమైన లక్ష్మీదేవి సమేతంగా ఆ విష్ణుమూర్తిని తలుచుకుని గుండరాయికి పసుపు రాసి, అదే మేము గుండ్రాయి అంటాంలేండి, మళ్ళీ ఆ రాయి పేరేందక్క అలా చెప్పాను, ఏదో ఒక రాయి నున్నగా ఉందని చెప్పి మేమైతే గుండ్రాయి అంటాం దాన్ని. దానికి పసుపు రాసి తులసి కోటలో ఆ గుండ్రాయి కూడా పెట్టుకుంటారనమాట. అంటే విష్ణుమూర్తి లక్ష్మీదేవిని ఇద్దరు ఒకే చాటు ఉంచినట్లు అనమాట. ఇద్దరు కలిసి పూజ చేస్తున్నట్లు. అటు ఇటేమో తులసి చెట్టు, అది మారేడు చెట్టు అనమాట. ప్రతి శుక్రవారం మనం మారేడు చెట్టు దగ్గర దీపం పెట్టుకుంటే ఆర్థిక సమస్యలు అనేవి తీరిపోతాయి. మీకు నేను ఇట్లా చేసుకుంటా ప్రాసెస్ చూపిస్తున్నాను అనమాట. మీరు ఏకంగా నేను లేదండి నేను దేవుడి గుట్లోనే పూజ చేసుకుని టెంకాయ దీపం అనేది పెట్టుకుంటానంటే దాని గురించి నేను చెప్తా ప్రాసెస్ మీకు క్లియర్గా చూపిస్తా, చెప్తే అర్థమవుతుందని ఇలా చక్కగా చేసుకుంటారని చెప్పేసి నేను చెప్తున్నానండి. కానీ మన కష్టాలు తొందరగా తీరాలి అంటే ఈ నాలికేల దీపం అనేది ఖచ్చితంగా పెట్టుకోవాలండి. చాలా మంచిది. మనం ఎటు కొబ్బరికాయ కొడతాం, దాంట్లోని దీపం వెలిగిస్తే ఏమైంది, చాలా ఇష్టం అంట ఆ శివయ్యకి. ఎందుకంటే మూడు కన్నులు కలవాడు, మన సృష్టిని ఏలేవాడు. ఆ టెంకాయకి కూడా మూడు కన్నులు ఉంటాయి. ఈ టెంకాయకి ఆ శివయ్యకి ఏదో అను.
విడదీయరాని బంధం ఏదో ఉందంట. అందుకని ఆయనకి ఆ టెంకాయ అంటే చాలా ఇష్టం అంట. ఆ టెంకాయలో వెలిగించి ఆవు నెయ్యి వేసే దీపం అంటే ఇంకా చాలా ఇష్టం అంట. మనం శివుణ్ణి ఎలా ఆరాధిస్తామో విష్ణుమూర్తి అటు శివకేశవులు ఇద్దరిని కూడా అలాగే పూజించాలండి. అందుకని చెప్పేసి నేను ఇక్కడ కృష్ణయ్య దగ్గర కూడా రోజు దీపం పెట్టుకుంటానన్నమాట. డైలీ పొద్దున పూట కృష్ణయ్య దగ్గర కూడా చక్కగా అక్షయ పాత్రలో పెట్టి వాటిలో పువ్వులేసి ఆ కృష్ణయ్యని కూడా చక్కగా ముద్దుగా అలంకారం చేసుకుని దీపం పెట్టుకుని హారతి ఇచ్చుకుని ఇటు కృష్ణ అంటే మనకి వెంకటేశ్వర స్వామి అయినా విష్ణుమూర్తి అయినా కృష్ణుడైనా రాముడైనా ఇవన్నీ అవతారాలే కదా, ఒక్కరే కాబట్టి చక్కగా దీపం అయితే వెలిగించుకుని రోజు కృష్ణయ్య దగ్గర మా చిన్న కృష్ణయ్యని చక్కగా అలంకారం చేసుకుని చాలా బాగా అయితే దీపం పెట్టుకున్నాను అనమాట. అసలు చాలా బాగుంటాడండి కృష్ణయ్య మాత్రం. ఆ కలర్ అనేది భలే కళ వచ్చిందనమాట, చాలా బాగుంది. ఇప్పుడు మనం పూజలోకి వెళ్ళిపోదాం. ముందుగా అయితే దేవుడి గదంతా చక్కగా పువ్వులు పెట్టుకుని పూజించుకున్నాను అనమాట ప్రతి ఒక్క పటానికి. ఇక్కడ శివలింగం దగ్గర అయితే ముందు మనం అభిషేకం చేయాలి కదా నీళ్ళతో, అందుకని చెప్పి ప్లేస్ లేదని కింద విగ్రహాలు కింద దించి పెట్టాను. ముందు మామూలు దీపారాధన మనం చేసుకోవాలి. అది మీరు 2 ఒత్తులు వేసి చేయండి, ఎన్ని ఒత్తులు వేసి చేయండి, నువ్వుల నూనెతో చేయండి, లేకపోతే ఆవు నెయ్యి ఉంటే ఆవు నెయ్యితో చేయండి. మామూలుగా దీపారాధన చేయాలన్నమాట. మామూలుగా దీపారాధన అయితే నేను చేశాను, మట్టి ప్రమిదల్లో చేసుకున్నాను. ఆ తర్వాత శివయ్యకి ఫస్ట్ మనం జలంతో అభిషేకం చేయాలి. మీరు ఎన్ని పంచామృతాలతో అభిషేకం చేసినా ఏది చేసినా ఆ జలంతో చేసిన అభిషేకమే ఆయనకి చాలా ఇష్టం అంటండి. జలాభిషేకం అంటే అంతకు మించింది ఏమీ లేదనమాట. అందుకని ముందుగా అయితే శివయ్యకి నేను నీళ్ళతో అయితే అభిషేకం చేసుకుని ఆ శివయ్యని ముందు జలాభిషేకం చేసుకున్నాను. మీకు అంతా క్లియర్గా చెప్పడం కోసం చెప్తున్నానండి. చూడండి ఎంత చక్కగా ఆ దార అనేది అందులో నుంచి పడతా శివయ్యకి ఎంత బాగుందో కదా. అలా 3 సార్లు పోసుకుని శివయ్యకి ఓం నమ శివాయ ఓం నమ శివాయ అనుకుంటా పోసుకున్నానండి. ఎప్పుడైనా సరేనండి, మీరు ప్రతి సోమవారం అయినా ఈ కార్తీక మాసం 30 రోజులైనా మీరు పూజ చేసినా చేయకపోయినా పంచాక్షరి మంత్రాన్ని చదువుకుంటా ఉండండి, అంతా మంచిగా జరిగిద్ది. అంటే ఓం నమ శివాయ. ఇప్పుడు కొబ్బరికాయని చక్కగా సమానంగా కొట్టుకోవాలి. ఇప్పుడు దేవుడికి పొంగల్ కూడా చేసుకున్న పొంగల్ అనేది ఆప్షన్, మీరు చేసుకుంటే పొద్దున్న చేసుకోండి, లేకపోతే సాయంత్రం చేసుకోండి, చేసుకోకపోయినా పర్వాలా. అవి మళ్ళీ అందులో నుంచి కొబ్బరి నీళ్ళు వస్తాయి కదా, ఆ కొబ్బరి నీళ్ళతో ఆ స్వామివారికి అభిషేకం చేస్తున్నానండి. ఆ స్వామివారికి ఆ కొబ్బరి నీళ్ళతో అభిషేకం చేస్తే ఇప్పుడు మనం వృధాగా ఆ కొబ్బరి నీళ్ళు మనం ఎట్లయినా తీర్థంగా ప్రసాదిస్తాం కదా, అదే నీళ్ళు స్వామివారికి అభిషేకం చేసి అది మనం తీర్థంగా సేకరిస్తే మనకే మంచిది కదా. అందుకని ఆ కొబ్బరి నీళ్ళతో స్వామివారికి అభిషేకం చేసుకోండి. నాలికేల నుంచి వచ్చిన దాన్ని, అదే టెంకాయ చక్కగా సమానంగా పగిలిందండి. కొట్టే నాకు కొంచెం మాట్లాడేటప్పుడు మాట తడబడిద్ది, ఏమి ఎగతాళి చేయమాకండి. తర్వాత శివయ్యకి మనం ఎప్పుడూ చందనం రాసి ఈ ఊరితో బొట్టు పెట్టుకుంటే చాలండి, కుంకుమ పెట్టాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఆయన ఎప్పుడు తపస్సులో ఉంటాడంట, అందుకని చందనం బొట్టు పెడితే ఆయన శాంతిస్తాడంట, కుంకుమ పెడితే ఉగ్రంగా ఉంటాడంట. అందుకని చెప్పేసి మనం చందనాన్ని బొట్టుగా పెట్టి దాని మీద ఈ ఊది పెడితే స్వామివారు శాంతిస్తారు. అలాగే మారేడు దళం సమర్పించి ఏదో ఒకటి భక్తితో ఒక్క మారేడు దళం సమర్పించి 3 కలర్ల పువ్వులతో, అంటే 3 రకాల పువ్వులతో స్వామివారిని పెట్టుకోవాలి. ఆ తర్వాత స్వామివారిని మళ్ళీ అలంకారం చేసుకుని చక్కగా బొట్టు పెట్టుకుని పూలు పెట్టి స్వామివారిని అలంకారం చేసుకోవాలి. నేను స్వామివారికి చక్కగా దండేసుకుని పక్కన త్రిశూలం పెట్టుకుని, అసలు నా శివయ్య చూడండి ఎంత చక్కగా ఉన్నాడో. చక్కగా వైట్ కలర్ది పువ్వు ఉంటే అది మొగ్గ కాదండి, మొగ్గలు పెట్టకూడదని తెలుసు. పని పొద్దున్నే ఇంత పొద్దున్నే పువ్వు ఏమి ఇచ్చదు కదా కొన్ని పువ్వులు, అందువల్ల అది ఇంకా ఇచ్చలేదు అంతే. అది మాత్రం వైట్ కలర్ మందారం మొగ్గ కాదనమాట, అది పువ్వే. ఇచ్చినాక కాసేపటికి ఇచ్చిద్ది. అట్లాగే చక్కగా శంకు పుష్పాలు. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకోండి కొబ్బరికాయ దీపం పెట్టడానికి, దాని మీద ఓం అని రాసుకోండి అనమాట. రాసి గంధంతో ఓం అని రాసి దానికి కుంకుమతో 5 బొట్లు వచ్చేటట్లు పెట్టుకోండి. ఇప్పుడు దీంట్లో కొద్దిగా బియ్యం వేసుకోవాలన్నమాట. బియ్యం వేసి దాంట్లో కొద్దిగా ఈ బూది కానీ పసుపు కానీ, ఆయనకి ఈ బూది అంటే ఇష్టం కదా, అందుకని ఈ బూది వేసుకున్నా నేను. పసుపు అయినా వేసుకోవచ్చు, నాకు అందుబాటులో ఈ బూది దొరకంగానే ఈ బూది వేసి కుంకుమ వేసా. ఇప్పుడు మనం కొట్టిన కొబ్బరికాయ ఉంది కదా, అందులో 3 కన్నులు ఉంటాయి చూడండి. మనకి పీస్ తీసేసినాక 3 కన్నులు వస్తాయి కదా, దానికి చక్కగా పసుపు రాసి కొబ్బరికాయకి 5 బొట్లు పెట్టుకుని ఇప్పుడు దాన్ని ఆ పైన కూడా గంధంతో రాసి బొట్లు పెట్టుకుని ఇప్పుడు దాని నిండా ఆవు నెయ్యి పోసుకోండి. ఆవు నెయ్యితోనే వెలిగించాలండి. ఆవు నెయ్యి పోసుకోండి. చక్కగా గంధంతో 5 బొట్లు అయితే పెట్టుకోండి. కొబ్బరి చిప్ప మనం దాన్ని నైవేద్యంగా నివేదించేటప్పుడు బొట్లు పెట్టకూడదు, కానీ ఇలా దీపంగా పెట్టేటప్పుడు బొట్లు పెట్టుకోవచ్చు. మీకు అర్థం అవటం కోసం నేను వివరంగా చెప్తున్నానండి. మీరందరూ నా వీడియోని స్కిప్ చేయకుండా చూడండి చివరి దాకా. మీ అందరికీ నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబులు అస్సలు సబ్స్క్రైబ్ చేసుకోవట్లే, కాకపోతే యూస్ చూస్తున్నారు కానీ ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేయట్లేదండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ శివయ్య దయ వల్ల 5000 మంది అన్నా నాకు సబ్స్క్రైబులు రావాలని నేను కోరుకుంటున్నానండి.
అలాగే కొబ్బరికాయ నిండా ఆవు నెయ్యి అయితే పోసుకున్నాను అనమాట. ఆ తర్వాత మనం ఆవు నెయ్యి పోసుకున్నాక ఒత్తులు రెండు రెండు కలిపి 3, అంటే 3 కన్నులు కదా, అందుకని చెప్పేసి 2 కలిపి ఒక ఒత్తుగా అట్లా 3 3 రొళ్ళు 6, 6 ఒత్తుల్ని ఇట్లా దీపంలా ఒత్తులు వేసుకుని స్వామివారికి ముందు ముందు స్వామివారి వైపే ఉండేటట్లు చూసుకుని మనం 3 ఒత్తులు వేసుకుని వెలిగించుకోవాలన్నమాట. మన కష్టాలు తొందరగా తీరిపోవాలి అంటే ఈ దీపం మీరు పెట్టి చూడండి. మీకు వీలు అది పెట్టాల్సింది కార్తీక మాసంలో వచ్చే సోమవారాలే. సోమవారాలు కానీ కార్తీక పౌర్ణమి కానీ పెట్టుకోవచ్చు. సోమవారాలు అత్యంత శక్తివంతమైన ఈ నాలికేల దీపం కనుక మనం శివుడికి పెడితే మన కష్టాలు ఆ దేవుడు తీరుస్తాడు. అట్లాగే మన ఆర్థిక సమస్యలు, ధనలాభం, ఐశ్వర్యం అన్నీ మనకి ఇదన్నీ లేకపోయినా మన ఒక దారి చూపిస్తాడండి. అంత శక్తివంతం అంట ఈ కొబ్బరికాయలో ఉన్న దీపం, ఆయనకు అంత ఇష్టం అంట. అందుకనే ఈ దీపం పెట్టుకుని చూడండి. ఏదో ఒక వారం, 4 వారాల్లో ఏదో ఒక వారం మీకు వీలుంది, నేను చేసుకోగలనంటే 4 వారాలు చక్కగా ఈ టెంకాయ దీపం పెట్టుకోండి, మీకు ఖచ్చితంగా మంచి జరిగిద్ది. చూడండి ఎంత బాగా వచ్చిందో కదా. ఇప్పుడు ఈ 3 వెలిగించేసుకున్నాక చక్కగా ఆ దీపం చుట్టూ పువ్వులతో అలంకారం చేసుకోండి. వీటన్నిటికన్నా ముందు ఫస్ట్ మనం గణేశుని పూజించాలి. ఈ విషయం చెప్పడం మర్చిపోయా. ఈ పూజ శివలింగానికి అభిషేకం చేసే ముందు గణేశునికి చక్కగా శుక్లాం భరధరం విష్ణు శశివర్ణం అనుకుని అక్షంతలతో పూజ చేసుకుని అష్టోత్తరం ఉంటే అష్టోత్తరం చదువుకుని, లేకపోతే గన్ గణపతే నమః, ఓం శ్రీ గన్ గణపతే నమః అని చదువుకుంటా చేసుకోండి. ఇంకా ఆ తర్వాత ఇప్పుడు నేను ఈ బూదితో అభిషేకం చేశాను అనమాట. శివయ్యకి ఈ బూది అంటే చాలా ఇష్టం అంట ఆయనకి. అందుకే కదా ఆయన వెళ్ళి శ్మశానంలో ఉంది ఆ ఈ బూది రాసుకుని ఉంటాడు. ఎన్నో ఐశ్వర్యాలు ఎన్నో ఇది అనుభవించాల్సిన ఆయన ఆ శ్మశానాన్ని కోరుకున్నాడంటే దీన్ని బట్టి మనకి ఏం అర్థం అవ్వాలి? అన్నీ ఉన్నవాడు ఎప్పుడైనా సరే మామూలుగా ఉన్నప్పుడే మనకి మనిషికి అనేది విలువ ఉంటదన్నమాట. అన్నీ ఉన్నాయి అని ఈ రోజున ఎగిరి పడితే ఆ తర్వాత ఏమీ ఉండదు. అందుకనే మనకు ఉన్నా లేకపోయినా ఎప్పుడు ఒకే విధంగా ఉండాలని ఆ శివయ్యని చూసి మనం అర్థం చేసుకోవాలి. అట్లాగే లిల్లీ పువ్వులతో ఈరోజు శివయ్యకి నేను అష్టోత్తరం చేసుకున్నాను. అట్లాగే శంకు పూలతో, శంకు పూలు కొంచెమే ఉన్నాయి, అందుకని లిల్లీ పూలతో అష్టోత్తరం చేసుకున్నా. పూజ అయితే చాలా బాగా వచ్చిందండి. ఈ కంపల్సరీ మీరు ఇది ఇలా చూసి మీరు కూడా ఇంట్లో దీపం పెట్టుకోండి. మనకు తెలిసింది ఇంకొకరికి చెప్పడంలో తప్పు లేదు. తర్వాత అష్టోత్తరం అయిపోయాక తాంబూలం సమర్పించి మనం ఒక చెప్పు కొట్టాం కదా, ఇంకో చెప్పు ఉంటది కదా, దాంట్లో కొద్దిగా పంచదార కలిపి స్వామివారికి నైవేద్యంగా పెట్టుకోవచ్చు అనమాట. పొంగలే చేయాలని లేదు, ఆ కొబ్బరి చెప్పులో పంచదార కలిపి కూడా పెట్టొచ్చు. నేనైతే పొంగల్ కూడా చేసుకున్నాను అనమాట. అటు తాంబూలం, ఇటు పరమాన్నం, ఇటు మనం రెండో చెప్పులో కొబ్బరికాయని. తర్వాత ఈ చెప్పుని ఏం చేయాలి అన్న అనుమానం ఉంటది కదా మీకు. పూజ అంతా అయితే ఇలా కంప్లీట్ అయిపోయింది. ఆ చెప్పని ఆ దీపారాధన అవ్వంగానే ఏదన్నా బెల్లం కలిపి స్వీట్లు అయినా చేసుకుని తినండి, లేకపోతే కొట్టుకుని తలోక ముక్క ప్రసాదంగా తినేయండి. వృధాగా చెప్పను పడేయొద్దు, ఆ ప్రసాదాన్ని స్వీకరించండి. ఆ శివయ్య అనుగ్రహం మీకు ఖచ్చితంగా ఉంటది. ఇక్కడ ఇంట్లో పూజ అంతా కంప్లీట్ చేసుకుని నేను ఈ రోజు ఫస్ట్ సోమవారం అని పెద్ద కాకాని అని మన గుంటూరు దగ్గరలో ఫేమస్ కదా శ్రీ భ్రమరాంబిక మల్లేశ్వర స్వామి దేవస్థానం, అక్కడికి వెళ్ళి అక్కడ ఒత్తులు వెలిగించాను. అంటే 365 కాదు, మామూలు దీపారాధన చేశానండి. అంటే కార్తీక మాసం కదా, ఫస్ట్ వారం మాకు దగ్గరలో ఉన్న కాకాని అంటే మాది గుంటూరే కదండి, అందుకని కాకాని అయితే వెళ్దామని చెప్పేసి బయలుదేరాను అనమాట. ఇంట్లో హారతి ఇచ్చేసి స్వామివారికి ధూపం వేసేసి నైవేద్యం పెట్టేసి చక్కగా ఇంట్లో మా శివయ్యని పూజించుకుని, ఇటు వెంకటేశ్వర స్వామిని పూజించుకుని, ఇటు దుర్గాదేవిని పూజించి కాకానైతే బయలుదేరానండి. జనం చూడండి ఎంతమంది ఉన్నారు రోడ్డు మీద నుంచే. అసలు మనకు ఆ గుడి కూడా రాకముందే జనాలు అంతమంది ఉన్నారు. కలవ పూలు చూడండి ఎంత బాగున్నాయో. అసలు ఇక జనాలు అయితే ఫ్లోటింగ్ బాగుందండి. ఫస్ట్ శుక్రవారం కదా. అదిగోండి గోపురం, ఇదిగో ఈ బావిలోనే నీళ్లు తీసి కడుక్కున్న వాళ్ళు ఇప్పుడు ఇది వాడట్లా, పక్కన ట్యాపుల్లో కడుక్కుంటున్నారనమాట. ఒకప్పుడు దీనికి పెద్ద చరిత్ర ఉంది. ఇక్కడ కాకులు అనేవి రావంట అసలు ఈ గుడికి. అసలు జనాలు చూడండి చాలా మంది ఉన్నారు కదా. దీనికి మా చిన్నప్పటి నుంచి మేము ఈ గుడికి వస్తానే ఉన్నామండి. మా అమ్మ పిల్లల కోసమని ఇక్కడే ఉయ్యాల కట్టిందంట ఈ మల్లేశ్వర స్వామికి. ఆ తర్వాత మేము పుట్టామని మా అమ్మ చెప్తా ఉంటది. కానీ సంతానం లేని వాళ్ళు చాలా మంది కాకాని వచ్చి ఈ ఉయ్యాల కట్టి పిల్లల్ని పొందిన వాళ్ళు ఉన్నారండి. చాలా మహిమ గల దేవుడు అనమాట ఆ భ్రమరాంబిక మల్లేశ్వర స్వాములు. అసలు ఇక్కడ మన చిన్న శ్రీశైలం లాగే చాలా ఫేమస్ గా ఉంటది గుడి మొత్తం. ఇక ఇక్కడ కూడా దీపారాధన చేసుకుని చక్కగా ఆవు నెయ్యితో అట్లాగే ఉసురు దీపం పెట్టుకుని ఏడు దీపారాధన చేసుకున్న. కార్తీక పౌర్ణమి రోజు వెలిగించొచ్చని 365 రోజులు ఫ్యామిలీ మొత్తం అందుకని వాళ్ళు వెలిగించలేదండి. వెళ్ళినప్పుడల్లా మనం ప్రతి గుడికి వెళ్ళినప్పుడల్లా 365 ఒత్తులు వెలిగించాల్సిన అవసరం లేదండి. కానీ చాలా మంది అలా పొరపాటున చేస్తున్నారు. 365 రోజులు ఒత్తులు అంటే ఏంటండి, మనం ఏదన్నా ఒక రోజు మిస్ అయితే ఆ దీపారాధన ఆ దేవుడికి చెల్లాలని 365 రోజులు దీపారాధన చేసినట్టని వెలిగిస్తాం. అందుకని ఏ గుడికి వెళ్ళి ఈ ప్రతి గుడికి వెళ్ళి మనం 365 ఒత్తులు వెలిగించాల్సిన అవసరం లేదండి. నేను ఇది వాస్తవం చెప్తున్నాను. ఒక్కసారి వెలిగిస్తే చాలు, ఫ్యామిలీ మొత్తం ఒక్కసారి ఏదో ఒక సోమవారం కానీ కార్తీక పౌర్ణమి కానీ వెలిగించుకుంటే చాలు. మిగతా రోజుల్లో మామూలు దీపారాధన చేసుకుంటే చాలు. ఒక్కసారి వెలిగించాలి. పద్దాక వెళ్ళినప్పుడల్లా వెళ్ళిన గుళ్ళో అల్లా 365 రోజులు ఒత్తులు వెలిగించకూడదు. అది మనం ఏదన్నా రోజు మిస్ అయితే అన్ని ప్రతిరోజు దీపారాధన చేసినట్టని మనం 365 రోజులు ఒత్తులు వెలిగిస్తాం తప్ప అంతకుమించి ఏం లేదండి. అది తెలియక ఎక్కడికి వెళ్ళినా కూడా అలా వెలిగించుకుంటున్నారు. ఇక పూజ అంతా అయితే ఇలా కంప్లీట్ అయింది. ఇంకా అక్షింతలు వేసి ఆ వినాయకుడిని చేసుకుని ఆయనకు అక్షింతలు వేసేసి చక్కగా పూజ అయితే ముగించుకుని హారతి ఇచ్చేసి, జనాలు చాలా మంది ఉన్నా కానీ చాలా ప్రశాంతంగా అయిపోయిందండి. అసలు చక్కగా తీరిగ్గా కూర్చుని పూజ చేసుకున్నట్టు అనిపించింది. ఏ హడావిడి లేదు. ఎప్పుడు అయితే ఇట్లా వెలిగిస్తా ఉంటే ఒక పక్క నుంచి నెట్టేస్తా తోసేస్తా ఉంటారు. అప్పుడు బాధ అనిపించింది, ఇంత కష్టపడి పూజ చేసుకుని ఆ దీపం కూడా కొండెక్కేదాకా ఉంచట్లేదే అనిపిస్తుంది. మనమేమో అమ్మో అది ఇంత తగిలితేనే బాధపడిపోతాం కదా, వాళ్ళైతే చీపుర్లతోనే ఎత్తేసి ఎలిగే ఎలిగే ఆర్పేసి పడేస్తారండి. ఇంక కాకపోతే జనాలందరూ వెలిగించాలి కాబట్టి వాళ్ళని తప్పు పట్టడానికి లేదు. ఇంకా జనాలందరూ వెలిగించాలి కాబట్టి వాళ్ళకి మరి మనమే మందే ఎలుగుతా కొండెక్కుతా కూర్చుంటే అవతల వాళ్ళు మన కోసం నిలబడలేరు కదా. అందుకని కావచ్చులేండి, ఎవరికి ఉండే బాధలు వాళ్ళకు ఉంటాయి అన్నట్టు వాళ్ళ పరిస్థితులు వాళ్ళకు ఉంటాయి. ఇంకా ఇక్కడైతే దీపారాధన చేసి కొబ్బరికాయ కొట్టి ఇంకా దర్శనానికి అయితే బయలుదేరాను అనమాట. దర్శనం కూడా అరగంటలో అయిపోయింది, ఫ్రీ దర్శనమే. చక్కగా ఇక్కడ ఏం శివయ్యకి కొబ్బరి నీళ్ళతో ఆవు పాలతో అభిషేకాలు చేస్తున్నారు మొదట్లో. ఇంకా మనం ఎంట్రింగ్ లో ఇంకా గుడి లోపల గర్భగుడి అదే గుడిలోకి వెళ్ళేలోపు ఇక్కడ నందీశ్వరుడు ఉన్నారు కదా, నందీశ్వరుకి కూడా దండం పెట్టేసుకున్నాను అనమాట. ఇంకా గుడి దర్శనం చేసుకుని ఇంకా బయటకు వచ్చేసి దర్శనం కూడా చాలా బాగా అయిందండి. ఒక 10 నిమిషాలు అట్లాగే స్వామివారిని చూస్తూ ఉండిపోయాను అనమాట. స్వామివారిని వాళ్ళు మాత్రం చాలా క్లియర్ గా చూశాను, చాలా బాగా దర్శనం అయింది. నందీశ్వరుడు కూడా చూడండి చక్కగా పువ్వులతో అలంకారం చేశారనమాట. ఎంత బాగుందో శివాలయం ఈ రోజు, భక్తులతో కలకలలాడిపోతుంది. ఈ తర్వాత ఇక బయటకు వచ్చి ఇక్కడ ఒక శివలింగాన్ని పెడతారు ప్రతి సంవత్సరం కార్తీక మాసం. ఇక్కడ గోత్రనామాలు చదివి ఇక్కడ పూజ అయితే చేయించుకుంటారనమాట. ఇంకా ఆ తర్వాత ఆ పక్కకే మనకి కాలభైరవ స్వామి ఉంటాడు. అక్కడికి వెళ్ళి కాలభైరవ స్వామి దగ్గర కూడా దండం పెట్టుకున్నానండి. మీ అందరికి కనుక నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. లక్షల్లో వ్యూస్ చూస్తున్నారు కానీ ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేయట్లేదండి. నా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. కానీ ఇప్పుడు దాకా నన్ను ఇక్కడ దాకా నడిపించి నేను ఎంతో కొంత చక్కగా పాజిటివ్ కామెంట్లతో నన్ను ఇక్కడ దాకా తీసుకొచ్చినందుకు మీ అందరికీ చాలా చాలా thanks అండి. ఆ శివయ్య అనుగ్రహం అందరి మీద ఉండాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి.